కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు నివాళులర్పించిన కావ్య కృష్ణారెడ్డి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా కావలిపట్నం ట్రంక్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహానికి కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నివాళులర్పించారు. ఆదివారం పెద్ద ఎత్తున విచ్చేసిన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి గజమాల వేసి ఘన నివాళులర్పించారు. భారతదేశ సమగ్రాభివృద్ధికి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలను ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన పోరాటం వల్లే నేడు సమన్యాయం జరుగుతుందని అన్నారు. భారత రాజ్యాంగాన్ని రచించి సమాజంలో ప్రతి వర్గానికి సమన్యాయం చేసి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఘనంగా అంబేద్కర్కి నివాళులర్పించడం జరిగింది. అయితే ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రాతినిధ్యం ఉండాలని మొట్టమొదటిగా ఆయన రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కులమతాలకి వర్గ విభేదాలకి దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కావాలి. ఆ ఓటు హక్కు ద్వారా మనం ప్రజాస్వామ్యాన్ని విరజల్లుతున్నది. కాబట్టి దేశంలో అందరూ అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ఆడ మగ భేదాలు లేకుండా అందరికీ కూడా ఓటు హక్కు కల్పించిన ఘనత ఆయనదే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనే వజ్రాయుధాన్ని మీ చేతికి ఇచ్చాను. ఆ వజ్రాయుధంతో మీరు మంచి పరిపాలకుడిని ఎన్నుకోవాలా లేదా ఎన్నుకుంటారో లేదా డబ్బుకు బానిసలై మీ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తారో మీరే తేల్చుకోండి అని ఆయన చెప్పాడు. అంటే ఈరోజు డెమోక్రసీలో ప్రతి ఒక్కరూ అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యాన్ని వర్ధిల్లాలంటే ప్రతి మన యొక్క ఓటు హక్కుని అభివృద్ధి చేసే నాయకుడికి ఓటు హక్కు వేసి తద్వారా ప్రజాస్వామ్యాన్ని వర్ధిల్ల చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకి జై భీములు.
కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి శాసనసభ అభ్యర్థి మరి కావ్య కృష్ణారెడ్డి గారు మరి నివాళులర్పించడం, ఈరోజు బాబాసాహెబ్కి నివాళులర్పించడం జరిగింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ నిమ్న వర్గాలకే కాకుండా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా నాయకత్వం ఒక దిక్సూచి అయినటువంటి వ్యక్తి. ఈ రోజున ఈ దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయన్నా, ప్రజలందరూ ఓట్లేస్తున్నారన్నా దానికి ఏకైక కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మహిళలకు ఓట్లు ఉన్నాయన్నా, హక్కులు ఉన్నాయన్నా దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సమాజంలో సగం భాగం ఉన్నటువంటి మహిళల కోసం పోరాటం చేసి హిందూ కోడ్ బిల్లును తీసుకొచ్చి ఆ ప్రజాస్వామ్య వ్యవస్థ క్షీణించే రోజుల్లో ఆ రాజ్యాంగ వ్యవస్థని నేనే తగలబెడతానని చెప్పిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లేటప్పుడు ఆ ప్రజాస్వామ్యానికి ఈ దళిత ప్రజలు ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో, మహిళలైతేమి, దళితులైతేమి, అణగారిన వర్గాలైతేమి, గొప్ప వర్గ అగ్రవర్ణాలు ఉన్న పేదలైతేనేమి తిరుగుబాటు చేయాలని చెప్పిన వ్యక్తి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దేశంలో, రాష్ట్రంలో ఈరోజు సక్రమైన విధానాలు అమలు కావటంలో హక్కులు నశింపబడుతున్నాయి. కాబట్టి పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ఈ జాతులకు, ఈ దేశానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రాజ్యాంగ సృష్టికర్త భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి ఈ రోజుకి 133 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున మనందరం కూడా అంబేద్కర్ గారి ఆశయ సాధనలో ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యాంగాన్ని సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఒంటి చేత్తో ప్రపంచ నలుమూలలా తిరిగి భారత రాజ్యాంగాన్ని 7 మంది సభ్యులుగా ఉంటే అందరూ కూడా ఇన్వాల్వ్ కానప్పటికీ కూడా ఒక్కడే అన్ని కూడా అంశాలను పొందుపరిచి రాజ్యాంగాన్ని సృష్టిస్తే ఆ రాజ్యాంగాన్ని ఈరోజు 75 సంవత్సరాల స్వతంత్రంలో ఇప్పుడు కూడా ఆ ఫలాలు అందుతున్నాయంటే ఎంతటి ముందు చూపుతో నాడు అంబేద్కర్ గారు చూసినటువంటి స్ఫూర్తి ఇప్పటికీ కూడా పేదల కోసం పనిచేస్తుంది. అంతటి దార్శనికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ ఆశయ సాధనలో అందరూ కూడా పనిచేయాలి, పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి. ఈరోజు రిజర్వేషన్ వ్యవస్థను తీసుకొచ్చి పేదవారు అందరినీ కూడా ధనవంతులతో సమానంగా చేయాలి. ఎక్కడ పేదవారున్నా వాళ్ళ ఆర్థిక సమానత్వాన్ని తీసుకురావాలి, సామాజిక న్యాయాన్ని చేయాలి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి పుట్టినరోజున శుభాకాంక్షలు. వారికి తెలియజేస్తూ ఆ శుభాకాంక్షలు అందిస్తూ అటువంటి మహానాయకుడి పుట్టినరోజు జరుపుకోవడం అందరికీ కూడా మా భాగ్యంగా భావిస్తున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.